ఏం చిన్న ఓ సంతోషపడిపోతున్నా, హ్యాపీగా ఉన్నావేంటి ఈరోజు?
ఏం లేదండి, మొన్న ఒక ఆవిడొచ్చి జాకెట్ కుదరలేదని చెప్పి వెళ్ళిపోయింది కదా.
ఉమ్,
అప్పుడు ఆన్లైన్లో చూస్తూ ఉంటే చాలామంది ప్యాటర్న్స్ అయితే అమ్ముతున్నారనమాట.
ఉమ్,
అమ్ముతున్నారని చెప్పి నేను కూడా ఒకటి ఆర్డర్ చేశాను.
ఉమ్,
అంటే ఆ సైజుకి తగ్గట్టుగా ఆర్డర్ చేసుకున్నాను.
ఉమ్,
ఇంకా దీన్ని పెట్టుకున్నారు, దీన్ని పెట్టుకుంటామనుకో మనం ఇంకా వాళ్ళకి బ్లౌజ్ అయితే సెట్ అయిపోద్ది అనమాట.
ఉమ్.
అందుకని చెప్పి కొంచెం హ్యాపీగా అనిపించింది.
అదే సంగతి.
ఇలా కటింగ్ చేసేద్దాము ఆ కస్టమర్వి.
ఓహో, ఇలాగా పేపర్ పైన పెట్టి మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసేస్తావా?
ఇలాగా ఇంకా ఇలా ఇలా తీసుకున్నాం కదా, ఇంక ఇలాగా మనం ఇలా పెట్టేసుకుని ఇలా కటింగ్ చేసేసుకోవడమేనమాట.
ఆ. ఎన్ని బ్లౌజులు ఇవి?
ఇవి మూడు బ్లౌజులు ఆ కస్టమర్వే.
మూడు బ్లౌజులు అయితే ఒక నిమిషంలో కటింగ్ అయిపోద్ది. అందుకే సంతోషంగా ఉన్నా.
హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇంట్రో చూసారు కదండి. అయితే ఎందుకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనేసి అంటే, ఈ ప్యాటర్న్స్ అనేవి చాలామంది తీసుకుంటున్నారు కదా. అంటే టైలరింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటున్నారు, టైలరింగ్ వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు, కొన్ని కొన్ని ప్యాటర్న్స్ అనమాట. అయితే ఇది తీసుకోవడం వల్ల తీసుకుని మనం డైరెక్ట్గా లైనింగ్ మీద కటింగ్ చేసామంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అసలు వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మీకు మంచి మంచి టిప్స్ అని కూడా షేర్ చేస్తూనే ఉంటాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇప్పుడు మనం ఈ ప్యాటర్న్స్ అనేవి కొనుక్కుంటాం కదా. ఇప్పుడు నేను దీన్ని డ్రాయింగ్ వేశాను కదండి. ఎందుకనేసి అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఇలా కనుక ఇలా చాక్ పీస్ తోటి ఇలా మార్కర్ ఉంటుంది కదా, మార్కర్ పెట్టి మీరు ఇలా కనుక డ్రాయింగ్ చేసుకుని డైరెక్ట్గా ఇలా కటింగ్ చేసేసుకున్నారనుకోండి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అలా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇదిగో చూసారు కదండి, ఫస్ట్ నేను ఇలా మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ చెక్ చేద్దామండి. చూసారు కదండి, షోల్డర్ అయితే ఎంత వచ్చింది, ఆరుంపావు వచ్చింది అనమాట. ఓకేనా, ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్. అలాగే ఇక్కడ కూడా చెక్ చేసుకుందాం అనమాట. బ్లౌజ్ లెంత్ అనేది పదిహేనున్నర రావాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయి, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అనేసి అంటే, ఫస్ట్ వచ్చేసరికి ఈ శుద్ధ మొక్కతోటి ఎప్పుడు కూడా డ్రాయింగ్ అనేది వేసుకోకూడదు దీని మీద. అంటే ఈ అట్ట మీద మనం ట్రై చేసినప్పుడు ఒకవేళ మీరు ఈ ప్యాటర్న్స్ అనేవి మీరే రెడీ చేసి ఇంట్లో పెట్టుకున్నా లేదు బయట తీసుకున్నా కూడా ఇలాంటి వాటితో ఎప్పుడు కూడా డ్రా చేయకూడదు అనమాట. ఇప్పుడు ఈ మార్కర్ తీసుకుందాం. ఓకేనా, ఇలాంటి మార్కర్ కానీ పెన్ కానీ యూస్ చేయాలి. యూస్ చేసి మీరు ఇలాగా సేమ్ దీన్ని కదలకోకుండా గట్టిగా పట్టుకోండి, లేదు అనుకుంటే పిన్నులు అనేవి పెట్టేసుకోవాలన్నమాట. పిన్నులు అనేవి పెట్టుకుని ఇప్పుడు మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇందాక ఆరుంపావు వచ్చింది కదా షోల్డరు, ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దాం. ఓకేనా? ఇప్పుడు నేను మార్కర్తో వేసాను కదా, ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దాం అనమాట. ఇదిగోండి, అయినా టూ పాయింట్స్ అనేవి ఎగస్ట్రా వస్తుంది అనమాట. ఇలా ఎగస్ట్రా కంపల్సరీగా వస్తుంది, ఎందుకంటే అట్ట మీద నుంచి మనం ఇక్కడ డ్రాయింగ్ చేసినప్పుడు ఏ బ్లౌజ్ అయినా కూడా ఎగస్ట్రా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు గమనించాను. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలంటే ఈ షోల్డర్ అనేది తగ్గించుకోవాలన్నమాట. ఓకేనా? మీరు కొత్త వాళ్ళైనా కానీ, లేదు ఒకవేళ మీకు అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు అర్థమైపోతుంది, కొత్త వాళ్ళకైతే అర్థం కాదనమాట. మీరు సేమ్ యాస్టీస్గా ఇది ఇలాగే ఉంది కదా అని చెప్పి కుట్టేసుకుంటారు. అప్పుడు ఈ షోల్డర్స్ జారిపోవడం, ఈ నెక్ పెద్దదైపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అలా దానివల్ల కూడా మీకు బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఒకవేళ మీరు స్టిచ్ చేసుకున్నా కస్టమర్కి స్టిచ్ చేసినా సెట్ అవ్వదు అనమాట. ఇది ఎప్పుడు కూడా సిక్స్ ఇంచెస్ లోపే ఉండాలండి. ఓకేనా? ఈ ఈ సిక్స్ ఇంచెస్ లోపే ఉండాలి. లేదు లేదంటే ఐదున్నర అయినా ఉండొచ్చు, అంతేగాని ఎప్పుడు కూడా ఆరు అనేది దాటకూడదు అనమాట. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా ఇలా సిక్స్ హాఫ్ అలా అనేది రాకూడదు. ఎప్పుడు కూడా నార్మల్ బ్లౌజ్కి ఇలా సిక్స్ ఇంచెసే ఉండాలి. అప్పుడు మీరు ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇలా సిక్స్ ఇంచెస్ అనేది పెట్టుకొని చిన్న చిన్న మార్పులు చేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఇలాగా ఇలా పెట్టుకొని ఇలా చిన్నగా ఇలా మీరు ఏం లేదు చిన్నగా డ్రాయింగ్ వేసుకున్నారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే మీరు ఎంత ప్యాటర్న్ తీసుకుని స్టిచ్ కుట్టినా కూడా, లేదు ఆది బ్లౌజ్తో కుట్టినా కూడా మీకు ఈ కొలతలు అనేవి కంపల్సరీగా తెలియాలన్నమాట. ఈ షోల్డర్ అనేది ఎప్పుడు కూడా సిక్స్ ఇంచెస్ దాటకూడదు. ఇలా దాటింది అంటే కనుక షోల్డర్స్ జారిపోవడం, మీరు ఎంత సీనియర్ దగ్గర ఇలాంటివి తీసుకున్నా కూడా, ఈ ప్యాటర్న్స్ అనేవి తీసుకున్నా కూడా ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. అందుకని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకుని మీరు నెక్ అనేది కటింగ్ చేసుకోండి. అది ఫ్రంట్ నెక్ అయినా ఏదైనా కూడా, హ్యాండ్స్ అయినా కూడా. మీకైతే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను నేనేం చెప్పాను ఏంటనేది. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత ప్యాటర్న్ ఎంత సీనియర్ దగ్గర తీసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయన్నమాట. అవి మీరు ఫాలో అయ్యారనుకోండి మీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే కనుక షోల్డర్స్ జారిపోవడం, నెక్కలు పెద్ద అయిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు అనుకుంటారు అయ్యో నేను చాలా పెద్ద సీనియర్ దగ్గర తీసుకున్నాను కదా ఇలా వచ్చిందేంటి ప్రాబ్లం అనుకుంటారు. అలా రాకుండా ఉండాలి అంటే కనుక మీరు మార్కింగ్ వేసేటప్పుడు నేను ఏమైతే చెప్పానో అవన్నీ ఒకసారి మీరు పాటించారనుకో మీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? చాలామంది ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటున్నారు కదా, ఓకే అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.